హాయ్, ఇది వచ్చేసరికి dress material, crepe dress material. నేరేడుకాయ గుజ్జు కలర్ అంటారు దీన్ని. దీని మీద ఎల్లో, వైట్, గ్రీన్ పూల డిజైన్ లాగా వచ్చింది. వచ్చేసరికి ఇది చున్నీ, చున్నీ ఫుల్ పైన ప్లెయిన్, కింద బార్డర్ వచ్చేసరికి డిజైన్ వస్తుంది అన్నమాట. సిల్క్ చున్నీ వస్తుంది, అంటే జార్జెట్ క్లాత్ లాంటి చున్నీ వస్తుంది దీనికి. ప్యాంట్ వచ్చేసరికి ప్లెయిన్ ప్యాంట్ లాగా వస్తుంది అన్నమాట దీనికి. ఈ ఐటమ్ వచ్చేసరికి డిజైన్ సెట్ ఎలా ఉంటుందంటే, ఒక నిమిషం, ఇది స్టైల్ ఎట్లా ఉంటుంది అనమాట. ప్యాంటు, టాప్, చున్నీ సెట్ ఇలా వచ్చేస్తుంది అన్నమాట. ఇది వచ్చేసరికి light grey colour, grey colour మీద ఆరెంజ్ లీవ్స్ లాగా డిజైన్ వస్తుంది అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసరికి స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే మోడల్ ఇట్లా వస్తుంది అనమాట. ప్యాంట్, టాప్, చున్నీ, చున్నీ వచ్చేసరికి డిజైన్ వస్తుంది అనమాట. స్టైల్ ఇట్లా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి గ్రే కలర్ సెల్ఫ్ డిజైన్ అనమాట. ఈ ఐటమ్ ఒకసారి కుట్టించుకుంటే, స్టిచ్చింగ్ చేయించుకుంటే ఈ స్టైల్లో వస్తుంది. ఆరెంజ్ కలర్ ప్యాంటు, టాప్, చున్నీ, చున్నీ వచ్చేసరికి ఈ డిజైన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి పెసరపచ్చ కలర్ మీద లీవ్స్ డిజైన్ వస్తుంది అనమాట. దీనికి grey colour pant, grey colour చున్నీ వస్తుంది. డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకుంటే ఈ స్టైల్లో వస్తుంది అనమాట. ప్యాంట్ గ్రే కలర్, చున్నీ వచ్చేసరికి ఇలా రీవ్ డిజైన్ వస్తుంది. టాప్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మీకు ఏదైనా ఐటెం కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసరికి క్రేప్ డ్రెస్ మెటీరియల్ అనమాట. పీస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్. మీకు చాలా అనుకూలంగా వస్తుంది రేట్.